నమస్తే పిడుగు సాబ్.
నమస్తే నమస్తే, అటు కూర్చో. ఎవరు మీరు?
నా పేరు మాణిక్ యాదవ్.
ఎందుకు వచ్చారు?
ఎక్కడా సాబ్ మీ స్టూడెంట్లు?
స్టూడెంట్లా? ఏ స్టూడెంట్లు?
ఏమి పిడుగు సాబ్, కారు కొన్న వాళ్లకు మీరు షూరిటీ ఇచ్చిండ్రు, అప్పుడే మర్చిపోయినారు సాబ్.
కారేమిటి, షూరిటీ ఏమిటి?
మీ స్టూడెంట్స్ నా దగ్గర కారు ఫైనాన్స్ మీద తీసుకున్నారు సాబ్, డబ్బులు ఒక్క రూపాయి కూడా ఇప్పటివరకు కట్టలేదు.
కట్టకపోతే నాకేం సంబంధం?
అరే తమ్మి,
నీ సంతకం చూడు.
అమ్మో, కొంప ముంచారు కదరా. ఆటోగ్రాఫర్ని అబద్ధం చెప్పి షూరిటీ పేపర్ మీద సంతకం తీసుకుంటారా? అయ్యో
అయ్యో అయ్యో, ఉంగరాలు లాక్కుంటుంటే మాట్లాడేమిటండి?
అయ్యో, శోభన ఉంగరాలు కూడా లాగేశారే.
ఈ నెల ఇన్స్టాల్మెంట్కి ఈ ఉంగరాలు సరిపోతాయి. నెక్స్ట్ మంత్ ఇన్స్టాల్మెంట్ కట్టకపోతే నీ ఇంట్లో ఫర్నిచర్ అంతా తీసుకపోతా, తెలిసిందా? ఖబర్దార్. పద తమ్మి పోదాం.
మా పుట్టింటి వాళ్ళ పరువు తీశారు కదండి. మా నాన్నగారు ఎంతో ప్రేమగా మన శోభనం రోజు తొడిగిన ఉంగరాలన్నీ అప్పులాళ్ళ పాలు చేస్తారా?
మీ నాన్న హస్తవాసి శోభనము జరగలేదు, ఉంగరాలు దక్కలేదు. అయినా చిన్నప్పుడు నా మొహం చూసి ఆ కోయదొర చెప్పింది నిజమే.
ఏం చెప్పారండి?
నీకు పిల్లలు పుడతారు కానీ శోభనం జరగదయ్యా అని. సర్లే ఉండు, ఇప్పుడు నేను వెళ్ళి అర్జెంటుగా ఆ వెధవనా పించారు ఎక్కడున్నారో వెతుక్కోవాలి. ఖబర్దార్. రేయ్ ఉసుగుతి,
రే వీడు మిక్కీ గడ్రా.
ఎరా అమాయకుల జీవితాలతో ఆడుకుంటావురా? ఈ పిడుగు దగ్గర నీ ఆటలు సాగవురా.
రే పిడుగురా.
పైన శివుడు, కింద పిడుగు. శివుడు కన్ను తెరిచినా పిడుగు కంఠం విప్పినా రగిలేది అగ్గి, మిగిలేది బుగ్గి, తెలుసా? ఇందులో మొత్తం ఏడు గుళ్ళు ఉన్నాయి.
ఆరే కదా ఉంటాయి.
నా సేఫ్టీ కోసం ఒకటి ఎక్కువ పెట్టాను, నీకు ఎందుకు అదంతా?
ఓ
కదిలావా ఏడు గుళ్ళు నీ గుండెలో నుంచి దూసుకుపోతాయి, తెలుసా?
సార్ సార్ నా ముక్కు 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 సార్,
ఏయ్ కదిలావా కాల్చేస్తాను, తెలుసా?
సార్ నా ముక్కు సార్.
ఉందా ఊడిపోయిందా చూస్తున్నాను.
సుభాష్ కట్లిపురా.
తొందరగా
ఈ మిక్కీ మార్టిన్తో పెట్టుకుంటావా? Hands up.
అది డమ్మి కనరా పిచ్చోడా, కావాలంటే కాల్చుకో.
రే వీళ్ళందరూ కట్టండి రా.
ఓం కర్రాయ నమః. రారా బస్తీ మీ సవాల్.
Thank you mister Pidugu Ram Brahmam.
Thank you sir.
Hemiki, where are the diamonds?
Mere pass nahi hai.
Bolo.
వాడు అట్లా చెప్పడు సార్, నేను చెప్పిస్తా కదా. రే తీ బయటికి.
ఆగండి.
తీ.
अब बोलो, तुमने ये सीरियल मर्डर क्यों किया?
గోవాకు వచ్చిన ఫాందర్స్ దగ్గర డబ్బులు లాక్కొని వాళ్ళని చంపేయడం నాకు అలవాటు. ఆ పార్టీల మర్డర్ కూడా డైమండ్స్ కోసం నేనే చేశాను. ఆ కేసులో వీళ్ళందరినీ ఇరికిద్దాం అనుకున్నాను.
అవును సార్.
వీళ్ళందరూ మిస్ అయిపోయారు. ఇదిగో ఈయన దయ వల్ల నేను దొరికిపోయాను. నన్ను తీసుకెళ్ళిపోండి.
Thank you mister Pidugu Ram Brahmam. Come on.
అరే ఇలాంటి ప్యాలెస్ కట్టుకోవాలరా.
Hi guys. Hi guys. Where have you been? What are you doing here? We'll miss you. Really miss you. Please do come. Do come tonight. We're leaving for London.
ఏంటే శాస్త్రి, నా మీద నమ్మకం లేదా? నమ్మకం లేకపోతే ఇదిగో తీసుకెళ్ళిపోండి.
అయ్యో సారీ సార్, వీళ్ళకేం తెలియదు సార్. రై మీరు ఆగండి రా, నేను మాట్లాడుతున్నాగా. సార్ మళ్ళీ ఎప్పుడు రావాలి సార్?
వెళ్ళండి అయ్యా, రేపు రండి. నాకు మీతో పని పూర్తి అయిపోయినట్టే. All the best, all the best, all the best, all the best. మీరు ఇంకా అమెరికా వెళ్ళిపోయినట్టే.
ఒరే గ్లోబు,
ఏంట్రా అంత ఖాళీగా ఉంది?
తాత ఇక్కడ ట్రావెల్ ఆఫీస్ ఉండాలి కదా.
ఇట్లాంటి ట్రావెల్ ఆఫీసులు ఎన్నో వస్తుంటాయి పోతుంటాయి అయ్యా.
వస్తుంటాయి పోతుంటాయా?
అది
నీ అబ్బానికి ట్రావెల్ ఏజెంట్ తెలిసని చెప్పావు కదరా.
అది
ఆగరా, నీకు బాగా తెలుసని చెప్పావు కదరా.
నాకేం తెలుసు, నా పేపర్ చూసి నిజం అనుకున్నాను.
అరే ఫ్లైట్ చూసి సూపర్ సెకండ్ సూపర్ సెకండ్ అన్నా కదరా, ఇప్పుడు మన డబ్బులతో వాడు దొబ్బేశాడు.
డబ్బులు డబ్బులు మిగిలి, అయ్యో బాబా.
అవతల నాకు వంటింట్లో ఊపిరి ఆడడం లేదు, మీరేమో అస్తమానం కాఫీ టీ కాఫీ టీ తీసుకోండి.
మణి.
అబ్బా ఉండండి, అవతల నాకు పనుంది.
యువతల నాకు పనుంది.
అవతల నీళ్లు మరిగిపోతున్నాయి.
ఇక్కడ నా ఒళ్ళు మరిగిపోతుంది. కూర్చో చెబుతా.
సంతకం అడిగేటప్పుడు ఎవరు కంగారు పడకండి.
ఏం కాదులేరా,
పసికెట్టేస్తాడు.
ఇప్పటికి మన పెళ్ళై పదేళ్లు. ప్రతిసారి ఏదో ఒక సాకు చెప్పి మన శోభనం వాయిదా వేస్తూ వచ్చావు. ఇవాళ అటు ఇటు తేలిపోతుంది.
వద్దండి.
రే శాస్త్రి రారా.
ఏమండి, ఎవరు తలుపు కొడుతున్నట్టున్నారండి?
ఇది మాత్రం బాగానే పడుతుంది. పోపో వంటింట్లో పోయి కుంభాలు కుంభాలు వండు.
అలాగేనండి.
వీడొకడు కరెక్ట్ టైంలో తలుపు కొడుతుంటాడు. వచ్చి వస్తున్నా. ఏంట్రా ఏంట్రా ఏంట్రా? రే రే, ఏం చేస్తున్నారా కిటికీ దగ్గర?
నమస్కారం సార్.
నమస్కారం సార్. సార్ మీకు ఇంకా అది కాలేదా సార్?
అంతా విన్నావా
సార్? ఇందాకే జ్యోతిలక్ష్మి మేడం కలిసాను సార్. ఆమె మిమ్మల్ని అడిగింది సార్.
జ్యోతిలక్ష్మి మేడంతో మీ లవ్ స్టోరీ తప్పు కాదని ఇప్పుడు అర్థమవుతుంది.
చిన్నగా మాట్లాడరా, నా పరుగు తీసేలాగున్నావు. సరే, ఇంతకీ మీరు ఎందుకు వచ్చారు ఇప్పుడు?
ఎగ్జామ్స్ తర్వాత అసలు మిమ్మల్ని కలవలేదు.
మిమ్మల్ని ఒకసారి పలకరించి ఆటోగ్రాఫ్ తీసుకుందామని వచ్చాను sir.
Good boys, good boys.
Madam autograph పక్కన మీ ఆటోగ్రాఫ్ చాలా బాగుంటుంది సార్, తీసుకోండి సార్.
Thank you sir.
ఆహా,
ఇక్కడ కూడా పెట్టండి, మిగతా మ్యాటర్ మేము చూసుకుంటాం.
Thanks sir. Jyothilakshmi మేడంకి ఏమని చెప్పాలి సార్?
ఏదో ఒకటి అడగండి.
నమస్తే నమస్తే.
సిగరెట్
ఏంటి వీడు పార్టీ అంటాడు అంటాడు,
అర్థం కావట్లేదు అసలు.
ఏ ఆగండి, మీకు చిన్న జరకిద్దాం రా. నువ్వు వెళ్ళి ప్రిన్సిపల్ తీసుకురా, నేను పట్టించా.
అయిపోయాడు వీడు.
డబ్బు డబ్బు అయిపోద్ది.
Sir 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 మీ గురించి వచ్చాను సార్. మన కాలేజ్ లో పార్టీ ఫండ్ కలెక్ట్ చేసిన విప్లవ్ ఉన్నాడు కదా సార్, వాడు క్యాంపస్ లో ఇలా సిగరెట్ తాగుతున్నాడు సార్, డిసిప్లిన్ లేకుండా. మీరు వెంటనే యాక్షన్ తీసుకోండి సార్.
కమాన్ కమాన్. వాడు సిగరెట్ తాగుతున్నానని వీడు నా కళ్ళ ముందు తాగడం ఏంటి? వీడి సంగతి తర్వాత చూద్దాం, ముందు వాడి సంగతి చూద్దాం.
ఇక్కడే, ఇక్కడే, ఇక్కడే. అరే, జగన్.
సార్ ఇదిగోండి సార్, చూడండి సార్.
పట్టుకోండి రా, పట్టుకోండి పట్టుకోండి. ఒరేయ్ దొరికావా చచ్చావే. కమాన్, పట్టుకోండి పట్టుకోండి, క్యాచ్. పట్టుకోండి పట్టుకోండి. కాలేజీ క్యాంపస్ లో మీ శృంగారం ఏంటండి?
వద్దు మేడం, మేడం వద్దు మేడం.
ఏమొద్దురా, వదలొద్దనా పట్టుకోవద్దనా? మీరు వదలండి మేడం, నేను పట్టుకుంటాను.
మధ్యలో మీ గొడవ ఏంటండి? ముందు వాడి జేబులో ఎన్ని సిగరెట్లు ఉన్నాయో చెక్ చేయండి.
సారీ సార్, నేను సిగరెట్ పట్టుకోను.
ఓ బాధ్యత గల ప్రిన్సిపాల్ గా నాకు తప్పుతుందా ఈ గొడవ?
వద్దు సార్, వద్దు సార్, లోపల ఏం లేదు సార్.
చెప్పాను కదా సార్.